ఏంటి కూర?
ఈరోజు ఎండు చేప ములక్కాయ టమాటా వండుతున్నానండి. ఈరోజు కూర అది.
చూపిద్దాం. ఇదిగోండి ఉల్లిపాయలు కోసి పెట్టుకొని ఉంచాం. అలాగే టమాటాలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, ఇదిగోండి ములక్కాయలు. ఇది లోనొచ్చి ఈ డబ్బాలో చేప ముక్కలు ఇదండి. ఇవన్నీ ఎలా ఏంటన్నది చూపిస్తాం. కూర చేయటానికి బాండీ రెడీ చేస్తున్నావా?
పెట్టాను.
వంచే వాటర్ ఎందుకు?
పొయ్యి మీద పెట్టాను.
ఆయిల్ పోస్తున్నావా?
ఆయిల్ పోసుకున్నాం.
ఏంటి వేడి నీళ్ళు పెట్టావు? ఏంటి నీళ్ళు కాస్తున్నావు?
వేడి నీళ్ళు చేపలు కడుక్కోవడానికి.
ఆహా, వేడి నీళ్ళు కడిగితే బాగుంటుందని.
అదే పైన ఉన్నదంతా పోతుంది.
మట్టి కానీ అవునులే. ఏంటి తాలింపు గింజలు ఒక స్పూన్డా?
ఇక తాలింపులు వేస్తున్నాను.
స్పూన్ తాలింపు గింజలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ, కరివేపాకు కూడా కలిపి వేసావా?
కరివేపాకు కూడా వేసా.
టమాటాల తర్వాత.
టమాటాలు తర్వాత వేద్దాం. కొంచెం ఉల్లిపాయ మగ్గాక. కూర కూడా ఎక్కువే.
కూర ఎక్కువ వద్దు, ఉల్లిపాయలు తక్కువ కోయాల్సింది మరి, అలాంటప్పుడు ఎక్కువ వద్దు అనుకున్నా.
ఇద్దరికి, మన ఇద్దరికి.
సరేలే, పర్లేదు ఏమైంది.
ఇప్పుడు వేడి నీళ్ళు. ములక్కాయలు కడగలేదు, కడిగి ఉంచుకుంటాను.
కోసి కడిగావా ములక్కాయలు? చాలే.
చాలు కదా?
చాలు, ఎందుకంటే నువ్వు తినవు ఎక్కువ, నేనే తినాలి.
చాలు.
చేపల్ని వేడి నీళ్ళలో కడుగుతావు, గోరువెచ్చని నీళ్ళు.
వేడి నీళ్ళలో కడిగితే పైన ఉన్న మురికి గిరికి అంతా పోతుంది.
డస్ట్ అంతా వదిలిచ్చింది. ఓకే,
ఇదిగో ఇవి పోసుకోవాలి.
వేడి నీళ్ళు.
వేడి నీళ్ళు పోసుకోవాలి. పోసి కడిగామనుకో, మనం బండ మీద రుద్దుకొని కడుక్కుంటాం చూడు, అంత తెల్లగా వచ్చేస్తాయి.
అంతా వదిలిద్ది, అంత శుభ్రం అయిపోతుంది. నీకెలా తెలుసు ఇవన్నీ?
చేసేవాళ్ళం.
మీ అమ్మ మీ మామ నేర్పించారా?
మా అమ్మ చేసేదిగా.
మీ అమ్మ దగ్గర నేర్చుకున్నావు, మీ మామ దగ్గర, మీ అమ్మ దగ్గర.
మా అమ్మ దగ్గర.
అంటే నీళ్ళు కాలుతున్నాయని.
లేకపోతే అలా ఉన్నాయి కాసేపు చల్లబడ్డాక కడుగుతుంది. కొంచెం వేడి నీళ్ళలోనే అవి పోసి కాసేపు ఉన్నాయి చెప్తా. డస్ట్ కూడా ఏమైనా ఉన్నా వదిలిపోద్ది అంతటా అదే. అలా ఉన్నాయి కొంచెం వాటర్ చల్లబడ్డాక అప్పుడు కడిగేసి, ఓకేనా? బియ్యం పోసుకున్నా
బియ్యం కడిగాను, కడుగుతున్నాను. బియ్యం పోసుకున్నాను, కడుగుదామని.
అన్నానికి.
వేగిపోయింది కదా.
ఇప్పుడు ఏంటి?
ములక్కాయలును టమాటాలు కూడా వేసేస్తా.
వేసేయి. ఎంత వేగిన తర్వాత అప్పుడు ఎండి చేపలు కలుపుకుంటావా?
ఎండు చేపలు కలుపుతాను దీంట్లో వేపేసి ఎండు చేపలు కలుపుకోవడమే.
ఓకే. ఉప్పు వేసావా?
ఉప్పు వేస్తా.
సరే.
ఇదిగోండి కడిగేసా.
కడిగేసావా ముక్కలు?
ఇదిగోండి, వేడి నీళ్ళు కడిగితే ఇట్లా తెల్లగా వచ్చేస్తాయి, నీట్గా పోతుంది.
శుభ్రంగా వచ్చినాయా? శుభ్రంగా డస్ట్ అంతా పోద్ది. ఏం చేసుకుంటావా? ఎందుకు ఆ నీళ్లు పోసేస్తే పోద్ది కింద.
కారం,
కారం 2 స్పూన్ల. ఇక్కడ కారం తీసుకొద్దామన్నా, మ్యాంగో ఇది తెచ్చాం కదా మ్యాంగో పచ్చడికి,
ఆ కారం చక్క ఎర్రగాను
అక్కడ తీసుకొస్తాం. అసలు కూర కారాలు కూడా అమ్ముతారు వాళ్ళు.
ఆ కూర కారం తీసుకురా.
ఒక 2 కిలోలు 3 కిలోలు కొనుక్కుంటే ఒక 2 నెలలు వస్తుంది మనకి, 2-3 నెలలు.
అవును, తర్వాత ఎప్పుడైనా పడదాంలే కానీ.
చేపలు వేయిస్తాం
చాలు. చేపలు వేయించడానికి నూనె
కొంచెం.
అన్నం ఏంటి, బియ్యం నానబెట్టావా?
నానబెట్టాను. ఉడికిన నానిన తర్వాత పెట్టేస్తాను.
బియ్యం అండి, ఇదిగోండి ఎసరు రెడీ చేసి నానబెట్టాం. చూపించి మగ్గిందా? కొంచెం ఇప్పుడే పోస్తావా?
కొంచెం వాటర్ పోస్తా, మళ్ళీ ములక్కాయలు ఉడకాలి కదా.
సరే పొయ్యి.
కొంచెం వాటర్ పోసాను. ఈ ములక్కాయలు ఉడకాలిగా, టమాటాలు ములక్కాయలు మగ్గిపోతాయి. ఇలా విడిగా వేపేసుకొని మనం కూరలో కలిపేసుకోవడం. కూర చాలా బాగుంటుంది. ఎండు చేప, ములక్కాయ, టమాటా,
అంత అవును. ఈ వంకాయ కూరలో చేసుకోవచ్చు, గోంగూర, దోసకాయ అలాంటి కలుపుకోవచ్చు, బాగుంటాయి ఈ కూరలు.
వంకాయలో కూడా వేసుకోవచ్చు.
వేగినాయా?
వేగిపోయింది. ఇలా వేగితే సరిపోతాయి.
చాలే కాపే, మాడిపోతే బాగుంది, టేస్ట్ పోద్ది.
ఆపేసాం.
కూర కాలిపోద్ది. ఉల్లిపాయ కూర చూడు మాడిద్ది. మగ్గిందా కూర?
కొంచెం మగ్గాలి, ములక్కాయలు ఉడకలేదు. కొంచెం ములక్కాయలు ఉడికాక.
సరే అయిపోయినట్టేలే కూర కూడా కదా. వేయించిన చేపలు అందులో కలుపుకుంటున్నావా?
చేపలు వేయించాను కదా, ఈ చేపలు ఈ కూరలో కలిపేసుకోవాలి. ఇట్లా ఎండు చేప, ములక్కాయ, టమాటా.
బాగుంది. అన్నం పెట్టేసావా?
అన్నం పెట్టేసి
అంతా పావు గంటలు అయిపోద్ది అంతా. ఓకే.
ములక్కాయ ఎండు చేప టమాటా కర్రీ అయిపోయింది, రెడీ. ఎండు చేప కూర రెడీ,
ఏంటి? ములక్కాయ, ఎండి చేప, టమాటా, ఉల్లిపాయ.
టమాటా.
ఓకే, అయిపోయిందా?
ఇదిగోండి ఉల్లిపాయ, టమాటా, ములక్కాయ, ఎండు చేప వండానండి.
ఎండు చేప,
చాలా బాగా కుదిరింది.
ఉప్పు అన్నీ సరిపోయినాయి.
బాగా అసలు ఉప్పు అంతా చక్కగా, కారం అంతా సరి.
భోజనం చేస్తున్నావా?
భోజనం చేస్తాను.
కూర ఎలా ఉందో చెప్పాలి.
సూపర్,
బాగుందా? ముక్క తిను, ముక్క తిను, చేప ముక్క అన్నాలు కలుపుకుని చేప ముక్క అన్నంలో కలుపుకొని తిను, బాగుంటుంది.
చాలా బాగుంది. ఎండు చేప
బాగుందా?
చాలా బాగుంది. ఎండు చేప ములక్కాయ టమాటా సూపర్గా కుదిరింది.
చాలామంది ఇష్టపడతారు ఎలాంటి కూర.
చాలా బాగుంది. ఇది నాకు ఇష్టమైన కూర.
బాగా ఇష్టమా నీకు ఇది? చాలు.
ఏం వేసుకుంటావు?
కూరే కొంచెం కూర వేసుకుని తర్వాత మామిడికాయ బద్ద వేసుకుంటాను, వేసుకుంటా. బాగుంది కూర, బాగుంది. ముక్క కూడా బాగుంది. పెరిగేసుకున్నావా?
పెరిగేసుకుంది.
వేసుకో, ఎండలకు పెరుగు తినాలి, ఎక్కువ వేసుకో.
మామిడికాయ ఉందిగా, మామిడికాయ అంటే పెరుగన్నం తినాలి కదా,
మామిడికాయ బద్ద కలుపుకుంటావా?
ఉంచుకోతే
అనుకుంటావా? వేసుకో.
అది
ఇదిగోండి మామిడికాయ కోసుకొని పెట్టుకున్నాం. బంగినపల్లి మామిడిపండు అండి, చాలా బాగున్నాయి, మంచి టేస్ట్ కొన్ని. పెరుగన్నంలో కలుపుకుంటే భలే ఉంటుందండి. ఎండాకాలం ఎలాంటివి తినాలి మనం. మళ్ళీ వచ్చే ఎండాకాలం వరకు మళ్ళీ దొరకవు మామిడికాయ.
ఈ ఎండాకాలమే
మామిడికాయలు రసాలు తెచ్చాను, చిన్న రసాలు తెచ్చానండి.
రసాలు అవి తీసుకొచ్చుకున్నాం.
ఇప్పుడు బంగినపల్లి తెచ్చాను. ఈసారి రసాలు పెద్ద రసాలు తీసుకొస్తాను. మళ్ళీ ఎండాకాలం పోతే దొరకవు సంవత్సరం వరకు. ప్లస్ ముంజులు చాలాసార్లు తెచ్చుకోవాలి.
చిన్న ముక్కలు చాలు. మామిడికాయ బద్ద వేస్తావా? నేను వేసుకుంటాను లేకపోతే. అసలు బద్ద మామిడికాయ బద్దతో తింటున్నానండి ఒక చిన్న ముద్ద. మామిడికాయ చట్నీ అంటే చాలా ఇష్టం నాకు.
పూట ఉప్పు చూడు చెప్తాను.
ఉప్పు చూస్తే ఇప్పుడు చూసి చెప్తాను. పచ్చళ్ళలో ఉప్పు సరిపోయిందో లేదో చెప్తాను. కలపాలనుకుంటే కొంచెం కలుపుదాం. పచ్చడాన్నం తినేస్తానండి. పెరుగన్నంలో మామిడికాయ బద్ద కలుపుకొని అవి ముక్కలు ఉన్నాయి అవి కూడా కలుపుకొని తింటాను.
ఎర్రగా ఎర్రగా
పెరుగన్నం తింటాను సరిపోతుంది. ఎర్రగా ఉంది, కారం చాలా బాగుందండి. చూడండి, మళ్ళీ ఇంకేదన్నా టమాటా పచ్చడి పడదాం, ఏదన్నా పడదాం అనుకుంటున్నాం.
ఆడుతుంది.
అవునా? ఇది మామిడికాయ ముక్కలు బాగా ఇష్టం అండి. పెరుగన్నంలో బాగా తింటారు. కావాలంటే ఇంకో కాయ కోసుకో.
చాలా సరిపోయిందా? ఎందుకు కలిపి మళ్ళీ కసినే
సరిపోయింది ఉప్పు కూడా.
మరి ఇంకెందుకు?
మనం ఉప్పు కొంచెం కలపాలనుకున్నాం కానీ సరిపోయిందండి, బాగుంది. అయిపోయింది భోజనం అప్పుడే. పెరుగు కూడా ముద్ద తింటాను.
పెరిగేసి
పెరుగు కొంచెం చాలు. ఎండాకాలం కదండి, వేడి చేస్తుంది. కొంచెం పెరుగన్నం తిన్నాం అనుకోండి మధ్యాహ్నం పూట కడుపులో చల్లగా ఉంటుంది. మధ్యాహ్నం తినొచ్చు, పెరుగన్నం తినొచ్చు.
నీకు ఎన్ని కావాలి మరి? నీకు ఎన్ని కావాలి నీళ్ళు?
కొంచెం చాలు. బాగుంది పెరుగు కూడా.
అసలు కలపాల్సలేదు ఇంకా.
అందులో చట్నీలు అవసరం సరిపోయింది.
పచ్చడి
మొన్న డౌట్ వచ్చి చూసా, ఇప్పుడు
అసలు కరెక్ట్గా ఉంది.
సరిపోద్ది.
నీకు ఇంకా కొంచెం ఊరాలి ఉప్పు కూడా.
పెరుగులో భలే ఉంది మామిడికాయ పచ్చడి బాగుంది.
విధానంలో బాగుంటుంది.
మామిడికాయ బద్దు కూడా కొంచెం నంచుకొని తింటే భలే ఉంటుంది అని పెరుగున్నాం.
మామిడికాయ ముక్కలు కూడా తెచ్చుకో.
వేసుకుంటే ఇది అయినాక చట్నీలో బద్ద ఉందిగా, అది అవ్వాలి. పెరుగన్నం భలే ఉంది. మామిడికాయ బద్ద.
పచ్చడి నేను అసలు ఇంతవరకు చూడలేదు, అసలు ఎలా ఉందో కూడా చూడలే. ఇప్పుడు చూస్తా కదా, ఉప్పు చప్పు సరిపోయింది. ఇంకొంచెం కరగాలి ఉప్పు, కళ్ళుప్పు కదా మనం వేసింది.
మనం వేసిన కళ్ళు కదా కొంచెం మొక్కలో కరుగుతాయి.
మళ్ళీ అది ఎంత కరిగి అంత చేసి ఎక్కువ వేయకూడదు.
వేసాము మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. బాగుంది మామిడికాయ.
బాగుంది.
ముందు పెరుగన్నంలో బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, చాలా చాలా thanks అండి.
బాయ్ అండి, బాయ్.